దేవుని యొక్క ప్రశస్తమైన నామంన మీ అందరికీ వందనాలండి. అప్పుడప్పుడు ప్రార్థన చేసి మనం అనుకుంటున్నాం, దేవుడు నాకు జవాబిస్తలేడే, నేను ఇంతగా ప్రార్థిస్తున్నా, మరి ఇంత పెద్ద పెద్ద ప్రార్థనలే దేవుడు వింటాడేమో, చిన్న ప్రార్థన దేవుడు లెక్క చేయడేమో అనుకుంటుంటారు. కానీ దేవుడు ప్రార్థన ఆలకించు దేవుడు అండి. చూడండి, మనం గమనించినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయంలో చూడండి, అక్కడ పరిసయ్యుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. నేను అన్ని చేస్తున్నాను, 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, మరి దశమ భాగం ఇస్తున్నాను, నేను అన్ని చేస్తున్నానని చాలా పెద్ద ప్రార్థన దేవుని సన్నిధిలో చేశాడండి. కానీ ఇక్కడ చూడండి, సుంకరి మాత్రం ఒక చిన్న ప్రార్థన చేశాడు. అయితే సుంకరి దూరంగా నిలిచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ములు కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించని పలికాడండి. చూడండి, అనుకుంటాం మనం చిన్న చిన్న ప్రార్థనలు దేవుడు వినడేమో, మరి పెద్ద పెద్ద ప్రార్థనలు వింటాడేమో అనుకుంటాం. కానీ మన ప్రార్థనలో తగ్గింపు లేనటువంటి ప్రార్థన, నువ్వు ఎలాంటి ప్రార్థన చేసినా దేవుని సన్నిధికి వెళ్ళదండి. చూడండి, మరి పరిసయ్యుల్లో తగ్గింపు లేదు, సుంకర్లో తగ్గింపు ఉంది. అందుకే ఆయన పాపినైనా నన్ను కరుణించు అన్న వెంటనే దేవుడంట అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి వెళ్ళినట్లు చూస్తా ఉన్నాం. ఎవరైతే తగ్గించుకొని ప్రార్థిస్తారో వారిని దేవుడు దర్శిస్తాడు, వారిని కరుణిస్తాడు అన్నటువంటి విషయాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు అనుకుంటున్నావేమో నా ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తలేదు, నేను ఎంతగా ప్రార్థించినా దేవుడు లెక్క చేస్తలేడు, నేను ఎంతగా మనవి చేసినా దేవుడు నాకు జవాబిస్తలేడు నువ్వు అనుకుంటూ ఉంటే చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నీ ప్రార్థనలో తగ్గింపు లేదేమో. మరి నువ్వు పాపం చేస్తూ ఉంటే దేవుడి సన్నిధికి వెళ్ళి నువ్వు ఒప్పుకో. ఇక్కడ సుంకరి ఒప్పుకుంటున్నాడు, పాపినైనా నన్ను కరుణించు అన్నాడు. అన్న వెంటనే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అతడి కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అన్నటువంటి వాక్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడండి. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకుందాం. ఎందుకు మనం తగ్గించుకొని ప్రార్థన చేయలేకపోతున్నామేమో, మనం హెచ్చించుకుంటూ ప్రార్థిస్తున్నామేమో. మరి ఇక్కడ పరిసయ్యుడులాగా అలా కాకుండా సుంకరిలాగా ప్రార్థిస్తాం. దేవుని పాదాల చెంత వేడుకుందాం, దేవుని పాదాలు తాకుతూ ఆయనకు మహిమకరంగా జీవిద్దాం, ఆయనను ఘనకరంగా జీవిస్తూ. ప్రార్థనకు జవాబు రాలేదంటే తగ్గించుకొని ప్రార్థన చేయనందుకే రాలేదేమో. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఒకవేళ నువ్వు అలాంటి పరిస్థితిలో ఉంటే ఈ మాటలు నీకోసమే సహోదరి సహోదరులారా. మరి ఈ మాటలన్నీ మన విడికిళ్ళలో దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.